Hi friends, welcome to my channel Swapna from Bengaluru lifestyle vlogs. ఈరోజైతే మనం అనదర్ challenging video అయితే నేను వచ్చేసాను. మరి ఆ challengingvideo ఏంటనుకుంటున్నారా? చెప్తాను మీకు. Sprite bottle. ఈ బాటిల్ని మనం ఎత్తకుండా ఎవరైతే ఫస్ట్ తాగుతారో వాళ్ళే విన్ అయినట్టు. అండ్ అలాగే ఈ వీడియో చూసి మీరు ఎంజాయ్ చేస్తారు అని నేను అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చేయండి, మన వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get into the video.
ఇప్పుడైతే స్ప్రైట్ తాగేద్దాం.
So ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాము.
ఇది ఎత్తకుండా తాగాలి.
చూస్తున్నారా ఇక్కడ మీరు, ఇది మూత తీసేసి మనం కిందికి దించకుండా ఇది కంప్లీట్ చేయాలన్నమాట. అదే మన ఛానల్లో ఛాలెంజ్.
ఓకే, ఇదైతే మూత తీయకుండా మనం దీన్ని కంప్లీట్ చేయాలి.
Okay,
ఇదే ఛాలెంజ్ అనమాట. So this is the
bottle here is to go.
ఇప్పుడైతే స్టార్ట్ చేద్దామా?
Yes, 1 2 3 4 4 and half, 4 and half, 4 and half, 5.
నేనంటే నాకు యా అంతే. డ్రాప్ సప్పు నా వల్ల కావట్లేదు ఫ్రెండ్స్, మా సిస్టరే విన్ అవుతుంది. దించకుండా ఎవరైతే తాగుతారో వాళ్ళే విన్ అనమాట.
యాక్చువల్గా మా సిస్టరే విన్ అవుతుంది అనుకున్నాను ఫ్రెండ్స్. నేను అసలు అనుకోలేదనమాట. ఎందుకంటే నిజంగా చెప్తున్నాను నేను స్వేర్గా, నాకు ఫస్ట్ టైం అనమాట. మా చెల్లి కానీ నేను కానీ ఫస్ట్ టైం ఇట్లా ఎప్పుడూ ట్రై చేసింది లేదు.
నా వల్ల అసలు తనైతే ఆల్మోస్ట్ ఫినిష్ చేసేసింది.
మేము కేవలం మా ఛానల్ ఛాలెంజ్ చేయాలి అనే ఒక్క అటెన్షన్ తోటే మేమైతే స్టార్ట్ చేయడం జరిగింది. ప్లీజ్ మీ సపోర్ట్ అయితే మాకు కావాలి. మీ సపోర్ట్ ఉంటే మేమైతే ఇంకా ముందుకు వెళ్ళగలము. ఫైనల్లీ అయిపోయిందనమాట.
తనే విన్.
ఎస్, విన్ అయ్యాను ఫ్రెండ్స్. బాటిల్.
ఈ ఛాలెంజింగ్ వీడియోలో అయితే మా సిస్టరే గెలిచారనమాట. నేనైతే run up. It's okay.
Second friends, నా లైఫ్లో ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇది ట్రై చేయడము. మేము ప్రాక్టీస్ కూడా చేయలేదన్నమాట. ఫస్ట్ వీడియో అనమాట.
మీ అందరూ కూడా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please don't forget to like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. So ఈ వీడియో మీరు డెఫినెట్గా ఎంజాయ్ చేసి ఉంటే ప్లీజ్ షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. నాకైతే చాలా బూస్టప్గా ఉంటుంది. మీరు లైక్ చేయడం వలన మన వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. మీరు షేర్ చేయడం వలన మనకి ఇంకా వ్యూస్ బాగా వస్తారు. అండ్ అలాగే చాలా తొందరగా మనకి వాచ్ అవర్స్ అనేది అవుతుందన్నమాట. సో ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసేయండి. So take care, bye. ఈ వీడియోలో నేను విన్ అయ్యాను. మరిన్ని challengingvideos కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Swapna from Bengaluru lifestyle vlogs. So until then take care, bye. Have a nice day, keep watching my channel. Take care, tata, ఖాళీ.